ఎల్లారెడ్డికి కామారెడ్డికి రెండేళ్ల లోపల బ్రహ్మాండంగా ఒక ఎకరం కూడా మిగలకుండా పారిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. గోదావరి నీళ్లు తేవడమే కాదు, సురేందర్ కళ ఉంది. మా నాగిరెడ్డి చెరువు కింద, మన నాగి పోచారం డ్యామ్ కింద మాకు ఒకటే పంట పండుతుంది, రెండో పంట కటకట అవుతుంది. మూడు మూడు వందల అరవై ఐదు రోజులు నిండి ఉండాలని చెప్తున్నారు. కాటేవాడి గుజ్జులు గవే కాదు, ఎక్కడి నుంచి తీసుకోవాలనో ఏం చేయాలో నేను ఇక్కడనే కూర్చుంటా కాబట్టి మంచిగా బ్రహ్మాండంగా మీ అందరిని కూర్చోబెట్టుకొని మాట్లాడి ఏ మండలానికి ఎటుకెళ్ళి వస్తాయి నీళ్లు, ఏ విధంగా వస్తాయి, ఎక్కువ పొలాలు పారుతాయి, లెవెల్స్ అన్ని తీపిచ్చి నేనే పర్యవేక్షణ చేసి మ్యాక్సిమం పారకం వచ్చే విధంగా బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాది, రైతు లోకాన్ని కాపాడే బాధ్యత నాది అని మనవి చేస్తా ఉన్నా. మీరు సురేందర్ని గెలిపిస్తున్నా అనుకోకండి, కేసీఆర్ని గెలిపిస్తున్నా అనుకోండి దయచేసి. ఆ ప్రకారం మీరు ఆలోచించాలి. ఇక్కడ లోకల్గా కూడా చెక్ డ్యాములు కట్టుకున్నాం. ఉన్న చెరువులన్నీ ఊసిపోతే ఎవడు పట్టించుకోలే గతంలో. చెరువులు బాగా చేసుకున్నాం, నాలుగు వందల చెరువులు బాగా చేసుకున్నాం ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో. వాగుల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం, ఇంకా కూడా కట్టుకుంటాం. ఇంకా ఏమేం బందోబస్తులు చేయాలో చేసి భూగర్భ జలం పైకొచ్చేటట్టు చేసుకుంటాం. ఈ విధంగా సంక్షేమం కానీ, రైతు సంక్షేమం కానీ, ఇండస్ట్రీ కానీ, IT రంగం కానీ అన్ని రంగాలలో రాష్ట్రాన్ని మంచిగా ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. కులం మతం ప్రసక్తి లేకుండా అందరినీ కలుపుకొని అందరినీ కడుపులో పెట్టుకొని పోతా ఉన్నాం.